ఇలాంటి విజయం ఎన్నడూ చూడలేదన్నారు Chandrababu. అన్ని జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేశామన్నారు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ప్రజలు అన్స్టాపబుల్ విజయాలు అందించారన్నారు. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా కడపలో ఏడుకు ఐదు సీట్లు గెలిచామన్నారు. విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామన్నారు టీడీపీ అధినేత.
ఎప్పుడు ఇన్ని సీట్లు గెలవాలి, ఏడుకు ఏడు గెలిచాం. అక్కడి నుంచి రాజంపేటలో ఏడుకు నాలుగు గెలిచాం, మూడు సీట్లు పోగొట్టుకున్నాం, పార్లమెంట్ పోయింది. అక్కడి నుంచి మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ గెలవని విధంగా కడపలో ఏడుకు ఐదు గెలిచాం మనం. ఆ తర్వాత అనంతపూర్కి వస్తే క్లీన్ స్వీప్ ఏడుకు ఏడు గెలిచాం. హిందూపూర్లో ఏడుకు ఏడు గెలిచాం. నంద్యాల ఎప్పుడూ ఊహించని విధంగా ఏడుకు ఏడు గెలిచాం. నేను Pawan Kalyan గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు, పురంధేశ్వరి గారు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఇచ్చిన మ్యాండేట్ వల్ల ఢిల్లీలో మమ్మల్ని అందరూ గౌరవించే పరిస్థితికి వచ్చారు. మీ గెలుపు వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్ట పెరిగింది, గౌరవం పెరిగింది. మనకు కూడా గౌరవం పెంచుకునే పరిస్థితికి వచ్చాం. పది సంవత్సరాల తర్వాత మన రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితి. ఇప్పటికి కూడా మనకు గుర్తొచ్చేది ప్రజాప్రభుత్వం. ఇకపైన మన ప్రభుత్వంలో ప్రజావేదికల కూల్చివేతలుండవు. మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆట ఆటలాడే పరిస్థితి ఉండదు. మన రాజధాని అమరావతి, అమరావతి రాజధాని. విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, ఒక ప్రత్యేకమైన సిటీగా, ఆధునికమైన రాజ నగరంగా తయారు చేసుకుందాం. గవర్నమెంట్లో ఏముందో ఇప్పటికి తెలియదు, ఎంత అప్పు ఉందో తెలియదు, ఎక్కడెక్కడ తెచ్చారో తెలియదు. ఇవన్నీ కూడా డెప్త్కి వెళ్ళినప్పుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, ఏదేది తాకట్టు పెట్టారు, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చిన్నాభిన్నం అయిపోయింది.